హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఎంతకీ వీడియో ఏంటంటే మన ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టు మన చక్కగా నేనంటే మంచిగా ఉసిరికాయలు వచ్చాయండి. ఉసిరికాయలు వచ్చినప్పుడు చక్కగా రెండు కో కోసుకొని తిన్నాను. షార్ట్ వీడియో కూడా చేశాను. చేసినప్పుడు ఈ వాషింగ్ మిషన్ కనిపించిందండి వాళ్ళకి. వీడియోలో చెప్పాను వాషింగ్ మిషన్లో వేసుకున్నాను అని చెప్పేసరికి ఇంక అందరూ ఇంకా చా అసలు నాకు మెసేజ్లు కూడాను, మెసేజ్లు వీడియోలో నీకు వేరే వీడియోల్లో కూడా అమ్మ మీరు వాషింగ్ మిషన్లో ఉసిరి మొక్క చూపించారు, చాలా చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా దాని దగ్గర ఇరవై నాలుగు వేలు వరకు వెళ్ళిందండి వీడియో, అందరికీ రీచ్ అయిందనమాట, నచ్చింది. అయితే దీన్ని మీరు అసలు ఎలా దీన్ని చేసుకున్నారు ఏంటి అనేది ఒక వీడియో చెయ్యండి ప్రత్యేకంగా అనేసి అడిగారండి. అందుకు చాలా సంతోషం వేసింది. అందుకు నేనైతే మాత్రం ఈరోజు వీడియో ఏంటంటే మన వాషింగ్ మిషన్ని, పాడైపోయిన వాషింగ్ మిషన్ ఏ విధంగా వాడుకుందాం అనేది ఈరోజు వీడియో. అయితే ఈ వాషింగ్ మిషన్లో మొక్కని ఎలా పెంచుకోవాలి ఏంటంటే ఉసిరనే కాదు ఏదైనా కూడా చెట్టు జాతి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్లేస్, చూసారు ఎంత పెద్ద వాషింగ్ మిషను, ఇందులో చక్కగా స్టీల్ టబ్బు మంచిగా ఉంది. దీనిలో మనం చిన్న చిన్న మొక్కలు కాకుండా చాలా పెద్ద మొక్కే మనం పెంచుకోవచ్చు, పళ్ళ మొక్కలు పెంచుకోవచ్చు అనమాట. అయితే మాకు ఇది వాషింగ్ మిషన్ మినీ ఆటోమేటిక్, అయితే పాడైపోయింది పాడైపోయింది చాలాసార్లు రిపేర్లు చేయించాము, డబ్బులు అయిపోతున్నాయి తప్ప ఇది అవ్వలేదు. తర్వాత ఏమో దీన్ని రీప్లేస్ చేసేద్దామని అనేసి ఇది ఇచ్చేసి కొత్త మిషన్ కొనుక్కుందాం అనేసి అడిగితే దీనికి ఏం ఉండదండి, ఒక నూట యాభై రెండు వందలు ఇస్తామన్నారు. ఇన్ని వేల రూపాయల మిషను కనీసం ఒక ఐదు వందలు కూడా ఇవ్వడం లేదు అని అనేసి సరేలేండి ఇంక ఇది అప్పుడు నాకు ఐడియా వచ్చింది, నూట యాభై రెండు వందలు అంటే ట్రావెలింగ్కే సరిపోతుంది, అలాంటిది నేను ఇది ఎందుకు ఇవ్వాలి, ఇందులో నేను ఒక వెయ్యి రూపాయల టబ్బు అంత మట్టి ఇందులో వేసుకొని మొక్కను పెట్టుకుంటే బాగుంటుందేమో అన్న ఆలోచనలో నేను ఏం చేశానంటే అప్పుడు దీన్ని మొక్క వేయాలని ఆలోచించాను. ఆలోచించినప్పుడు పైకి తీసుకొచ్చాం, చక్కగా తీసుకొచ్చి అయితే దీనికి హోల్ డై డ్రైన్ హోల్ ఎలాగా ఏంటి ఇవన్నీ కూడా ఏంటంటే నేను ఒకసారి దీన్ని ఎలాగ మేము రెడీ చేసుకున్నాం అనేది ఒక వీడియో అయితే చేశానండి. అప్పుడు దీన్ని రెడీ చేసినప్పుడు అప్పుడు నేను స్టార్టింగ్ కొత్త యూట్యూబ్ స్టార్ట్ చేయడం కొత్త, అప్పుడు ఇది చేశాను. అప్పుడు ఇప్పుడు అవన్నీ చూపించలేను కదా, నేనైతే మాత్రం నేనైతే ట్రై చేస్తాను. ఆ వీడియో కానీ ఉందేమో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది చాలా ఓల్డ్ వీడియో, దొరుకుద్ది లేదు ఇప్పుడు నాకు కూడాను. నేను నేను చూసి మీకు అవకాశం ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కంపల్సరీగా ట్రై చేయండి. అది నేను ఎలా చేసాను అంతా కూడా మేకింగ్ వాషింగ్ మిషన్లో మొక్కను పెట్టుకోవడం ఎలా అనేది ఒక వీడియో చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అది మేము ఎలా చేసుకున్నాం అనేసి అంటే కింద ఇలా తిరిగే చక్రం ఉంటుంది, నీళ్ళు పోవడానికి హోల్ ఉంటుంది కదండి, అవన్నీ శుభ్రం తీసేసామండి పార్ట్లు. ఎందుకంటే ఎలా తీసినా పర్లేదు, మనం మిషన్ బాగు చేయాలంటే కష్టం కానీ పాడు చేయడానికి ఏముందండి, వాళ్ళు దాని గురించి పెద్దగా ఆలోచించకండి. ఆ పార్ట్లు కింద ఉన్న తిరిగే చక్రము అన్న తీసేస్తే అందులో హోల్ ఉంటుంది, మధ్యలో హోల్ ఉంటుంది చక్కగాను. ఆ హోల్ దగ్గర చిన్న ఒక కొబ్బరి మొక్క పెట్టేసి కొబ్బరి చిప్ప అడ్డు పెట్టేసి చక్కగా కొంచెం గులకరాళ్ళు వేసేసి చక్కగా మనం సాయిల్ మిక్స్ చేసేసుకున్నాను. ఒక లేయర్ మట్టి వేసాను, కొంచెం మళ్ళీ మన కిచెన్ వేస్ట్ వేసాము, మళ్ళీ కొంచెం మట్టి వేసాను, మళ్ళీ కిచెన్ అంటే దీన్ని ఒక కిచెన్ వేస్ట్ డ్రమ్ములో కొన్ని రోజులు వాడి అప్పుడు చక్కగా దీన్ని అయితే మాత్రం మంచిగా మొక్క పెట్టాను. అప్పుడు ఏం మొక్క పెట్టాలన్న ఆలోచనలో నాకు గార్డెన్లో ఏం లేదు, ఈజీగా వచ్చి మనం ఎప్పుడు చెప్తుంటాను మనకి ఈజీగా మొక్కలు రా పళ్ళు రావాలి. మన టెర్రస్ మీద అన్ని రకాల పళ్ళు కాయవండి, ఎందుకంటే మనం బంధించి పెంచుతున్నాము. ఎంత హాఫ్ డ్రమ్ అయినా కూడా కొన్ని రావండి. మనం చెప్తున్నాను బంధించి పెంచిన మట్టి ప్రదేశం కాదు, కానీ ఆలోచించి వెయ్యాలండి. మేడ మీద మాత్రం పళ్ళ మొక్కలు పెట్టేటప్పుడు నేను మనకి ఇది వస్తుందా, మన సీజన్కి వస్తుంది, అదే మన వాతావరణానికి ఇది వస్తుందా రాదా, ప్రతి సంవత్సరానికి ఎన్నిసార్లు కాపు వస్తుంది, దీన్ని మనం పోషకాలు ఇచ్చిన దాన్ని బట్టి మంచిగా కాపు వచ్చే మొక్కలు కొన్ని ఉంటాయి, కొన్ని రాని మొక్కలు కొన్ని ఉంటాయి. అలాంటి సెలెక్ట్ చేసుకోండి. అన్ని మొక్కలు తెచ్చిపెట్టుకునే కాపు రాక రాలేదు రాలేదు అని బాధపడే బదులు శుభ్రంగా పెంచకపోవడం మంచిది. దాని బదులు రెండు వంగ మొక్కలు పెట్టుకుంటే మీ కుటుంబ అవసరాలు తీరుతుంది అనమాట. అదే నేను ఇచ్చే సజెషన్ అయితే మాత్రం. అయితే అప్పుడు ఈ ఉసిరి ఉసిరి నేను ఎందుకు అని అది ఇది కూడా సంవత్సరంకి ఒకసారి కాసేదే కదండి, వింటర్లోనే క్రాప్ వస్తుంది అంటారా, విపరీతంగా కాపు వస్తుందండి వింటర్లోనే. కానీ సంవత్సరం మొత్తం మనకి గార్డెన్లో గ్రీనరీ గ్రీనరీయే కాకుండా గ్రీనరీగా చాలా అందంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ అబ్బా ఉసిరి కూడా పెంచుతున్నారా గార్డెన్లో అని అనుకుంటారు, అది ఓకే. కానీ ఈ గాలి మంచిదండి. ఈ గాలి దీనికి ఎటువంటి తెగుళ్ళు ఎప్పుడూ నేను చూడలేదు, దీనికి ఎటువంటి తెగుళ్ళు రావు, దీన్ని ప్రత్యేకంగా దీనికి వేరే పోషకాలు ఇవ్వక్కర్లేదు, దీనికి వేరే సాయిల్ మిక్స్ చేయక్కర్లేదు, యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసి పెట్టేశాము. అన్నిటికీ వాటరింగ్ ఇచ్చినప్పుడే ఇస్తాను, అన్ని మొక్కలకి పోషకాలు ఇచ్చినప్పుడే ఇస్తాను. ఇప్పుడు ఈ విధంగా అయితే పెరిగి మంచిగా చూడండి, వింటర్ స్టార్ట్ అయ్యేసరికి మంచిగా పోత చూసారు ఎలా ఉందో. ఇదంతా కూడా పోతేనండి, ఇదంతా కూడా పోతే. ఇదిగోండి లోపలికి రండి, ఇదిగోండి ఇదంతా కూడా పోతాయి అనమాట. ఎంత చక్కగా పోత వచ్చింది చూడండి, ఎంత బాగాను. ఇదిగోండి ఇక్కడ కాయలు కూడా ఉన్నాయి, మీకు ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కాయలు. ఇలా చక్కగా గ్రీన్గా ఉన్నప్పుడు కోస్తే మనకి పుల్లగా ఉంటాయి, ఇలాగా కోస్తే మాత్రం పులుపు తగ్గి కొంచెం మంచి టేస్ట్కి వస్తాయండి. నేనైతే మాత్రం ఇదిగోండి అబ్బో <laughs> ఇలాగ ఒకేసారి కొయ్యకుండా ఇలా రోజుకి నాలుగు ఐదే కోస్తున్నాను నేను, ఎందుకంటే ఒకేసారి కోసేస్తే ఒకేసారి తినేయలేం కూడానండి. కానీ ఇది ఒక్కొక్క కాయ ఒక ట్యాబ్లెట్ లాంటిది, ఒక మెడిసిన్ లాంటిదండి మనకి. రోజుకి ఒకటి రెండు అంటే ఈ సీజన్ భగవంతుడు కూడా మనకి ఏ సీజన్లో ఏ తినాలి అనేది నిర్ణయించే మనకి భూమి మీదకి మొక్కలని పంపించాడేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇప్పుడు వింటర్లో మనకు వచ్చే అనేక రకాల అంటువ్యాధులు లాంటివి ఎక్కువ వస్తున్నాయి, దగ్గులు జలుబులు ఇవన్నీ పక్క వాళ్ళు కూడా మనకు కూడా వచ్చేసే ప్రమాదం. కానీ రోజు మామూలు ఉసిరి, ఈ ఉసిరి ఏదైనా ఒక కంపల్సరీగా మీరు ఉసిరికాయ మాత్రం రోజు కూడా తిన్నారంటే మీ దగ్గరికి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్ రాదు. రాకపోగా మీ ఒంట్లో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం కొంచెం క్లీన్ అవుతుంది, మన బాడీ క్లీన్ అవుతూ ఉంటుంది అనమాట. అంతటి శక్తి ఉన్నది ఉసిరి. అలాగే నీకు సంవత్సరంకి ఒకసారి కాసిన కాపైనా కూడా సంవత్సరం మొత్తం గ్రీనరీ ఉండడమే కాకుండా దీని గాలి మంచిది, ఎటువంటి తెగుళ్ళు తీసుకోదు, రానివ్వదు కూడాను.
దీని గాలి చాలా చాలా మంచిదండి. అందుకు నేనైతే మాత్రం ఈ ఉసిరిని ప్రిఫర్ చేసుకొని ఇక నేను ఉంచుకున్నాను. మిగతా పళ్ళ మొక్కలు చాలా తీసేసానని చెప్పాను కదా, స్లాబ్ మీద బరువు తప్ప వాటి వల్ల ఉపయోగం లేదండి మనకని అనేసి ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి కాసేవని. ఇలాంటిది ఇది మాత్రం ఉండాలండి, ఈజీగా కాసేస్తుంది. సంవత్సరంకి ఒకసారి సరే మీరు రోజు నేను కోసినప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా కాయలు ఎప్పటికప్పుడు కోసుకుంటూనే ఉంటాము. అలాగే దీని గాలి మంచిదన్నాను కదా, చాలా చాలా మంచిదండి. ఇవన్నీ దేవతా వృక్షాలు చెప్పాలంటే. అంటే మన మన గాలి అంటే మన గార్డెన్కే కాకుండా మనకే కాకుండా వీటి తాలూకు ఆరా ఒకటి రిలీజ్ అవుతూ ఉంటుందండి. రిలీజ్ అయినప్పుడు కొన్ని ప్రాంతం అంతా కూడా ఇప్పుడు రావి, మర్రి, వేప, ఇలాంటి ఉసిరి, ఇవన్నీ దా బోధి, ఇవన్నీ కూడా ఒక రకమైన దేవతా వృక్షాలు అనమాట. అటు దేవతా వృక్షాలుగా ఎందుకు వాటిని నిర్ణయించంటే వాటి తాలూకు మనకు అమ్మ కూడా ఇవ్వలేని మేలు అవి చేస్తాయి అనమాట. అమ్మ మనకి జన్మనిచ్చి అన్నం పెట్టి పెంచి పెద్ద చేస్తుంది, కానీ మాత్రం మనకి ఊపిరిని ఇటువంటి ఫ్రెష్ ఎయిర్ని మన మన ప్రకృతి అమ్మ ఇస్తుంది అనమాట. మనకి ప్రకృతి కూడా మనకు అమ్మే కదా, ప్రకృతి అమ్మ అన్నారు అందుకే, ప్రకృతి తల్లి అన్నారు అందుకే. ప్రకృతిలో ఈ మొక్కలన్నీ ఉంటే మాత్రం మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్. అది ఇప్పుడు లేకపోవడం వల్లనే కదా చాలా అసలు పూర్వం లేని హాస్పిటళ్ళు, పూర్వం లేని ఇంకా అలా టాపిక్ చెప్పుకుంటే చాలా బాధగా ఉంటుంది, అవన్నీ వెళ్ళిపోద్ది. ఓకే అండి, అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే మళ్ళీ నేను ఇందులోకి రా వస్తాను. వాషింగ్ మిషన్లో మొక్కని చక్కగా ఏ విధంగా పెంచుకోవాలి అంటే మీరు అడుగునున్న తీసేయండి. అడుగున అది బట్టలు ఇలా తిప్పుతుంది కదా ఒక వీల్, ఆ వీల్ తీసి పడేస్తే కింద హోల్ ఉంటుంది, వాటర్ వెళ్ళడానికి డ్రైన్ హోల్ ఉంటుంది. ఆ హోల్ దగ్గర ఆ హోల్ సరిపోతుంది తప్ప మనం వేరేగా పెట్టక్కర్లేదు. చక్కగా అందులో నింపేసి మొక్క పెట్టుకోండి, సరైన మొక్క పెట్టుకోండి, చాలా మంచిది, చాలా సంవత్సరాలు ఉంటుంది, చాలా బాగుంటుంది. అందులో ఇంకొక విషయం కూడా చెప్పాలండి నేను, ఇంత పెద్ద మిషను ఇంతవరకు ఫుల్గా చూసారా, మాకు ఇంతవరకు కూడా మట్టి ఉంది రండి, ఇంతవరకు కూడా మట్టి ఉంది, ఫుల్ చేస్తాం మట్టిని. ఎందుకంటే ఇది కొంచెం వృక్షజాతి కదా, పెద్ద చెట్టు కదా అనేసి ఇక్కడ వరకు ఫిల్ చేస్తాం. ఫిల్ చేసరికి అప్పుడు ఏమవుతుంది, బరువు అవుతుంది. ఇక్కడ కూడా పూత వచ్చేసింది చూసారా, మొదలకి ఏ విధంగాను, మొదలకి ఏ విధంగా చూడండి ఎంత సరదాగా ఎలాగుందో చక్కగాను, ఎంత బాగా ఎలా వస్తుందో, భలే ఉంది కదా పూత. ఇలాంటి పూతలు చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి. బాగుంది కదా, చాలా పూత వచ్చింది. ఇదిగోండి ఇంకా ఉన్నాయి కాయలు, రేపు చెప్పుకొని తిందాం ఒకే రోజు కాకుండా. ఇవన్నీ ఇంకా పండితే చూడాలంటే కను విందు అంటే ఇలాగేనేమో. ఇదిగోండి ఇవి కోసుకున్నాం కదా, ఇవి ఉన్నది ఇంకాను. అయితే ఇప్పుడు వాషింగ్ మిషన్ని మనకి చెప్పాను కదా, ఎక్కువ మట్టి పట్టేస్తుంది చా అంటే ఎంత మట్టి మనం పెంచుకుంటే అంత బరువు పెరిగినట్టే కదండి. అంటే మన మట్టి అంటే పూర్తి మట్టి అని కాదు, దీనిలో మన కిచెన్ వేస్ట్ లైట్ వెయిట్ సాయిల్గా చేయడానికి చెత్త ఆకులు అన్నీ వేస్తూనే ఉంటాం. అయినా కూడా ఇంత పెద్ద డ్రమ్ము నింపడానికి అన్నీ కూడా వేస్తాం కదా, అంటే వెయిట్ పెరిగినట్టే కదా. అందుకు మనం ఏం చేయాలంటే ఇటువంటి పెద్ద టబ్బులు పెట్టినప్పుడు, హాఫ్ డ్రమ్ములు పెట్టినప్పుడు, పెద్ద డ్రమ్ములు మన పెద్దది కంటైనర్ ఏది పెట్టినా కూడా మనం ఇల్లు సపోర్ట్ చూసుకోవాలండి. మేమైతే మాత్రం ఇగో ఇక్కడ ఇది పిట్టగోడ, ఇది చాలా పెద్ద గోడ అండి, మా కింద చాలా పెద్ద గోడ ఇది మాకు. దీన్ని ఇలా మొక్కలు పెట్టుకున్నాను కదా, ఇది చాలా పెద్ద గోడ. చూసారు కదా ఎంత ఎన్ని అంగుళాల గోడ ఉందో, పలచని పెట్ట గోడ కాదు, తొమ్మిది అంగుళాల గోడ ఇది. అంటే కిందన మాకు భీమ్ ఉంది, కిందన భీమ్ ఉంది, అందుకు ఆ ధైర్యంతో నేను ఇక్కడ దీన్ని పెట్టుకున్నాను అనమాట. స్లాబ్ మధ్యన మాత్రం రూములు లేని దగ్గర, అదే రూమ్ గోడలు లేని దగ్గర మధ్యలో మాత్రం పెట్టేయకండి బరువేని ఏవి కూడాను. చక్కగా మీకు ఇలా మనకు తెలిసిపోతుంది గోడ ఎక్కడెక్కడికి వస్తుంది, ఫిల్లర్స్ మనకు ఐడియా తెలిసిపోతుంది కదా. మాకైతే ఫిల్లర్స్ లేని బిల్డింగ్ మాది, అందుకు నేనైతే మాత్రం ఇలాగ భీము భీము ఉంటుంది కదా గోడ మీద, ఆ భీమ్ దగ్గర తీసుకొచ్చి పెట్టాను. అలాగే మీరు కూడా అలాగ చూసుకొని ఇంత పెద్ద ఐటమ్స్ ఏవి పెట్టినా కూడా చూసుకొని పెట్టండి. ఎందుకంటే మనకి మొక్కలు ఎంత ముఖ్యమో మన ఇల్లు కూడా అంతకన్నా ముఖ్యం. ఎందుకంటే గాడ్ గిఫ్ట్ అంటాను నేనైతే మాత్రం ఇల్లు. ఎందుకంటే జీవితంలో ఇల్లు కట్టడం అంటే ఒక పెద్ద టాస్క్. ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు అందుకే పెద్దలు. ఆ పెద్ద టాస్క్ని మనం చక్కగా మన మన వాళ్ళు మన కుటుంబ సభ్యులందరూ ఎంతో కష్టపడి ఇల్లుని తయారు చేసుకున్నాం. ఇప్పుడు మన దీనిలో మనం పాడు చేయకూడదు అనేది నాకు ఆ చిన్న ఉద్దేశం అనమాట. అందుకు మనం ఇంటికి ఎటువంటి డ్యామేజ్ లేకుండా చక్కగా మనం ఈ విధంగా బరువు ఎక్కడ పెట్టాలి, తేలిక ఎక్కడ పెట్టాలి చూసుకుంటూ ఉంటే ఏమీ కాదండి. ఇదండి ఉసిరి మొక్క గురించి నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్. దీన్ని ఈజీగా పెంచుకోవచ్చు చక్కగాను. అలాగే పెద్ద కంటైనర్లో పెట్టండి, మంచిగా కాయలు వస్తాయి. అలాగే మీరు చక్కగా దీన్ని వాషింగ్ మిషన్ అయితే అసలు రీసేల్కి ఇవ్వకండి, ఏం రాదు అసలు అమౌంట్, ఒక ఐదు వందలు కూడా ఇవ్వరు. ఒక మొక్క వేసేసుకుందాం, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదామా? మరి ఈరోజు వంటకి కూరగాయలు కావాలి కదా మనకి. హార్వెస్ట్కి అయితే మా వారైతే రెడీ రెడీగా ఉన్నారు. మీరు రెడీయా? పదండి.
ఫ్రెండ్స్, ఈరోజు మన మిద్దె పంట హార్వెస్ట్ అంటున్నాం కదా, అదేంటనుకుంటున్నారు? చిక్కుడండి. మొన్న పేను బంక బాగా పట్టేసింది, స్ప్రే చేశాను, అది రిజల్ట్ చెప్తానండి అన్నాను కదా. పూర్తిగా అయితే మాత్రం అస్సలు పోలేదండి, పోదేమో అనిపిస్తుంది. ఏంటి ఇలాగంటే మంచు ఎక్కువ పడేటప్పుడు మాత్రం ఈ పేను బంకకి బాగా దీనికి ఎనర్జీ వచ్చేస్తుందంట, అందుకు చాలా ఎక్కువగా ఉంటుంది. మంచు తగ్గితే తగ్గదన్నారు. అంటే మనం అలాగనేసి వదిలేస్తే మొత్తం గార్డెన్ అంతా కూడా పేను బంక అయిపోతుంది కదా. అలా ఏదో ఒక రెమెడీ చేస్తూనే ఉండాలి. అన్నిటికన్నా బెస్ట్ రెమెడీ ఏంటంటే చలికాలం మనకు రాత్రి మంచు పడి ఉదయానికి తడి తడిగా ఉంటుంది కదా మొక్క, ఆ పూత ఆ పురుగు మీద కూడా తడి ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం బూడిద తీసుకొచ్చి జల్లితే మాత్రం దీనికి బాగుంటుంది. నాకు అసలు బూడిద దొరకడం లేదని దొరక ఇబ్బంది పడుతున్నాను. దొరికితే మాత్రం కంపల్సరీగా నేను జల్లుతాను. మనకి పేనుబంక మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు దాకా మీరు చూసింది రెడ్ బార్డర్ ఉన్న మెరూన్ కలర్ చిక్కుడు. ఇప్పుడు ఇది మాత్రం రెడ్ చిక్కుడు, ఓన్లీ రెడ్ చిక్కుడు, పొట్టిగా లావుగా ఎర్రగా ఉంటుంది కదా, దసరా చిక్కుడు అంటాము అదనమాట. ఆ పందిర్లకేమో ఇటువైపు ఇది ఈ చిక్కుడు ఎక్కించాము. ఇప్పుడు మీరు చూసింది అటువైపు పందిర్లకి అది ఎక్కించాము. అదంతా కూడా మంచిగా కోసేసాము. ఇంక ఇక్కడ ఇవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫ్యాషన్ ఫ్రూటు, చిక్కుడు అన్నీ కలిసిపోయాయి. మరి ఇంకా పైకి వెళ్ళిన తర్వాత వాటిని మనం కంట్రోల్ చేయలేము, కలిసిపోతుంటే హైట్గా ఉంటాయి పందిర్లు కాబట్టి మరి కలుస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏంటంటే ల్యాడర్ వేసుకొని మా వారైతే మంచిగా హార్వెస్ట్ చేస్తున్నారు. ఈరోజు మన మిద్దె పంట, మనకి ప్రకృతి ఇచ్చిన పంట చిక్కుడు వెరైటీస్, రెండు రకాల చిక్కుళ్ళు మంచిగా కోసుకుంటున్నాం. రెండే అనుకుంటున్నాం కానీ ఇంకా వేరే ఇంకో వెరైటీ కూడా ఉందండి, దాన్ని కూడా చూపిస్తాను మీకు.
ఇక్కడ ఇలాగా ఇవి రెడ్ కాబట్టి చక్కగా ఎక్కడున్నా కనిపిస్తాయి అన్నమాట, అమ్మ అక్కడ చిక్కుడు ఉందని. మిగతా వెరైటీస్, మిగతా చిక్కుళ్ళు మాత్రం ఆకులు అవి ఒకే కలర్లో ఉండడం వల్ల అసలు కనిపించవు. చాలా జాగ్రత్తగా మనం చూసుకొని వెతుక్కొని వెతుక్కొని కోసుకోవాలి, లేదంటే అనవసర పండిపోయి పోతాయి. ఈ రెడ్ చిక్కుడు మాత్రం కొన్ని నేనైతే విత్తనాలకు అటువైపు ఉంచేస్తానండి, ఇటువైపు కొన్ని కోసుకుంటున్నాను, వీలు కాని వైపు ఉంచేస్తాను. పండిన తర్వాత ఇల్లు చక్క తెచ్చి విత్తనాలు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా విత్తనాలు కనుక కొన్ని ఉంచేస్తున్నాను అనమాట. చిక్కుడు మాత్రం ఈ సీజన్లోని ప్రతి ఒక్కరూ బుట్టల కొలిది హార్వెస్ట్ చేసేది చిక్కుడుకాయలే. చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఈ వింటర్కి చిక్కుడికి మరి ఏంటో ప్రకృతి లింక్ కానీ భలే వస్తాయండి వింటర్లో మాత్రం చిక్కుడుకాయలు. పండగే పండగ అంటే ఇంక ఇదే మనకి. అందులో మన గార్డెనర్స్కి ప్రతిరోజు పండగే కదా. ఈ కలర్ చూడండి, కలర్ఫుల్గా భలే ఉన్నాయి చక్కగాను. మా వారైతే టకా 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 కోసేస్తున్నారు. పందిర్ల మీద ఉన్న హార్వెస్ట్ అంతా ఇంకా ఆయనే చేస్తారు. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, వాళ్ళ హార్వెస్ట్ మీ చేతితో చెయ్యాలండి, చెయ్యండి అని అనేసి అంటే చాలా పొంగిపోతూ ఉంటారు అనేసి. ఇంట్లో వాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నా, తర్వాత మన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, లేదనేసి అంటే మన పిల్లలు ఉన్నా వాళ్ళ చేత చేయించండి. పంట మనకు హెల్ప్ చేయడం అంటే వాళ్ళకి అప్పుడు తెలుస్తుందండి, ఇంత కష్టపడితే పంట వస్తుంది కదా, కొంచెం హెల్ప్ చేయాలనే ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి హార్వెస్ట్లు మాత్రం ఇంట్లో వాళ్ళతో చేయించండి. అప్పుడప్పుడు గార్డెన్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళకి ఇష్టం ఉన్న లేకపోయినా కొంచెం అలా బలవంతంగా తీసుకెళ్తుంటే కొన్నాళ్ళకి అదే ఇష్టంగా మారుద్ది. చూశారు కదా, క్లవ్ బీన్స్ కూడా హార్వెస్ట్ చేసాము. ఇందులో క్లవ్ బీన్స్ కూడా దొరికాయి, పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్. దీని గురించి కూడా ఒక వీడియో చేశాను నేను మంచిగాను. ఇదిగోండి మూడు రకాల చిక్కుళ్ళు కలిపి ఇన్ని వచ్చాయన్నమాట. మాకు రెండు పూటలకి చక్కగా సరిపోయేలాగా ఉంది. చక్కగా గ్రీన్ మీద ఈ రెడ్ చిక్కుడు ఒక రకం, అలాగే గ్రీన్ మీద బార్డర్ ఒకటి, ఇలాగ క్లవ్ బీన్స్ ఇవన్నీ కూడా. క్లవ్ బీన్స్ ఈ చిక్కుడు వేరేగా కూర చేస్తాను, ఇదిగోండి వీటిని వేరేగా కూర చేస్తాను, అందుకే డివైడ్ చేసుకున్నాను. బాగుంది కదండి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో. మంచిగా మనం వాషింగ్ మిషన్లో మొక్కలు ఎలా పెంచుకోవాలో తెలుసుకుంటూ మంచిగా హార్వెస్ట్ చేసుకుంటూ వీడియోని ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మీరు కూడా ఒక లైక్ చేసి మీ ఆనందాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.